మల్లెపందిరి వీక్షకులకు హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. అమావాస్య పున్నముల పునరావృతమే జీవితం. అమావాస్య చీకటికి కుంగిపోకూడదు, పున్నమి వెలుగుకు పొంగిపోకూడదు. చీకట్లో ఉన్నప్పుడు వెలుగు రాబోతోందన్న ఉత్సాహంతో ఉండాలి. వెలుగులో ఉన్నప్పుడు చీకటిని గురించిన ఎరుక, అప్రమత్తత ఉండాలి. ఏ ఒక్క వ్యక్తి జీవితంలోనూ సంపూర్ణంగా చీకటో వెలుగో ఉండదు. రెంటినీ సమానంగా తీసుకునే మానసిక పరిపక్వత అభ్యాసం చేయాలి. దీపావళి అంటే దీపాల వరుస. మన జీవిత పథాన్ని వెలుగుమయం చేసే దీపహారం అది. అమావాస్య చిక్కటి చీకటిని బాణాసంచాతో పటాపంచలు చేసే సందేశం ఇస్తుంది దీపావళి. చీకటి అంటే రాక్షసత్వం, దాన్ని దునుమాడితేనే దైవత్వం పరిఢవిల్లుతుంది. చీకటి వెలుగుల తారతమ్యం తెలుసుకుని జీవితయానం సాగించేందుకే భగవంతుడు మనిషికి విచక్షణ ఇచ్చాడు. అది నిస్సందేహంగా అయాచిత వరం. దయచేసి మంచి విషయాలను అందించే మల్లెపందిరి ఛానల్ను పది మందికి పరిచయం చేసి సబ్స్క్రైబర్స్ని చేయండి. అది కొండంత వెలుగు. శుభం భవతు. మల్లెపందిరి వీక్షకులకు ధనత్రయోదశి శుభాకాంక్షలు. మల్లెపందిరి ఛానల్కు సబ్స్క్రైబర్లుగా మీరు అందిస్తున్న ప్రోత్సాహానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. దయచేసి మన ఛానల్ను అందరికీ షేర్ చేసి ఇతోధికంగా సబ్స్క్రైబర్లను పెంచడానికి సహకరించండి. మంచి కంటెంట్లతో అలరించే ప్రయత్నం చేస్తాను. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం.